హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు పొట్లకాయ కర్రీ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, మెంతిపొడి వేసాను నేను. అవి వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకున్న ఒక రెండు టమాటా కూడా వేసి రెండు స్పూన్ల పెసరపప్పు అండి, నానబెట్టిన పెసరపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. అది కూడా వేసేసుకుని కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసి బాగా కలిపి సన్నని మంట మీద మూత పెట్టి మగ్గించుకుంటే బాగా మగ్గుతుంది. ఈలోపు మనం నువ్వులు, ఎండుమిర్చి డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఈ కూరకి ఇదే టేస్ట్ అండి. దీన్ని మగ్గుతున్న పొట్లకాయలో వేసుకోవాలి మనం. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. మగ్గిపోయింది. మనం సాల్ట్ వేస్తాం కదా, ఆ వాటర్ ఊరి పొట్లకాయ అంతా మగ్గిపోతుంది అనమాట. ఇందులోని నువ్వుల పొడి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము అది కూడా వేసుకోండి. చివరన వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేస్తే రెడీ అయిపోయిందండి పొట్లకాయ కర్రీ. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye friends.